హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బ్రెడ్తో సూపర్ టేస్టీ అయిన స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లోనే ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్లో వన్ కప్ షుగర్, నాలుగు యాలకులు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు తొమ్మిది నుంచి పది వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రౌన్ పార్ట్ అనేది సపరేట్ చేస్తూ ఓన్లీ వైట్ బ్రెడ్ మాత్రమే తీసుకోండి. ఈ విధంగానే అన్ని బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో బ్రెడ్ని పీసెస్ లాగా కట్ చేసుకుంటూ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అందులోనే వన్ కప్ కొబ్బరి పొడిని వేసి పౌడర్లు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోని వేడి చేసి చల్లార్చిన వన్ కప్పు పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా కలుపుకోండి. ఎక్కువగా పాలేం పట్టవండి, మనకి ముద్ద కావడానికి ఎన్ని పాలు సరిపోతాయో అన్ని తీసుకుంటే సరిపోతుంది. ఏదైనా కేక్ మోల్డ్ కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న ఏదైనా గిన్నెని కానీ తీసుకొని ఇలా గిన్నె మొత్తం నెయ్యి అప్లై చేసుకొని మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా గిన్నెలో పెట్టేసుకొని గిన్నె మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసి ఇందులో మనం మంచి టేస్ట్ కోసం నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కల్ని వేసుకొని అవి అందులో స్టిక్ అయ్యేలాగా గరిటెతో గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్వీట్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ వరకు ఉంచండి. వన్ అవర్ తర్వాత ప్లేట్లోకి ట్యాప్ చేసి టర్న్ చేసుకోండి. వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచడం వలన స్వీట్ అనేది గట్టిగా అవుతుందండి. ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో డెలీషియస్ అయిన bread sweet recipe ready. Festivals టైంలో కూడా ఈ స్వీట్ని చాలా క్విక్గా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ కలాకండ స్వీట్ ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అలాంటి టేస్టే ఉంటుందండి.
Very simple and tasty అయిన స్నాక్ ఐటెంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారు. ఈవినింగ్ స్నాక్ లాగానే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఉడికించి స్మాష్ చేసుకున్న వన్ కప్ ఆలుగడ్డ మిశ్రమం, రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న వన్ ఆనియన్ ముక్కలు, వన్ పచ్చిమిర్చి ముక్కలు, pepper powder one teaspoon, salt one teaspoon, కారం వన్ టీ స్పూన్, పసుపు half teaspoon, garam masala one teaspoon, amchur powder one teaspoon. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా స్టఫింగ్ని రెడీ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు టూ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేయండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైసెస్ మీద టమాటా సాస్ని తీసుకొని బ్రెడ్ పైన మొత్తం సాస్ని ఇలా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకున్న టమాటా సాస్ పైన ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని బ్రెడ్ పైన స్టఫింగ్ చేసుకోండి. ఇలా ఈక్వల్గా స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఆలు స్టఫింగ్ పైన ప్లేస్ చేసి లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఆ బ్రెడ్ని క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీగా చేసుకొని ఉంచండి. మరొక బౌల్లో శనగపిండి హాఫ్ కప్పు, ఇందులోకి chilli flakes one tablespoon, cut చేసుకున్న కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్లు, pepper powder half teaspoon, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం half teaspoon, half teaspoon సాల్ట్ను వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న శనగపిండిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని లమ్స్ అనేవి లేకుండా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా కొంచెం తిక్కుగానే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో షాలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ని ఈ శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెసిపీ అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినా, ఇంటికి గెస్ట్లు వచ్చినా, రిలేటివ్స్ వచ్చినప్పుడైనా సరే ఈ స్వీట్ని మనం పది నిమిషాల్లో వెరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హెల్తీ స్వీట్ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వన్ కప్ తీసుకోండి. ఇందులోకి హాఫ్ కప్ బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పును వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. బాదం పప్పును మీరు కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ ఉండల్లాగా చేసుకొని ప్లేట్లో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని దానికి నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న బ్రెడ్ని మిక్సీ జార్లో పీసెస్ లాగా వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో వన్ కప్ పాలను తీసుకొని మరిగించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇలా కొంచెం పాలు మరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మిక్స్ చేసుకోండి. పాలు కొంచెం దగ్గరికి అయ్యాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. బ్రెడ్ అనేది పాలల్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మరొక ప్యాన్లో వన్ కప్ బెల్లం తురుము, వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని పోసి బెల్లాన్ని కరిగించుకోండి. మనకి ఇక్కడ పాకమేం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మీరు ఇక్కడ బెల్లం ప్లేస్లో షుగర్ని ఇష్టపడే వాళ్ళైతే షుగర్నైనా తీసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కరిగి ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మిక్చర్ని చల్లారిన తర్వాత సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోండి. ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంతా తీసుకొని రౌండ్ షేప్ లాగా చేసుకొని కొంచెం వెడల్పుగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం కొబ్బరి మిశ్రమాన్ని స్టఫింగ్ చేసి క్లోజ్ చేసేయండి. ఇలా స్టఫింగ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. క్రాక్స్ అనేవి లేకుండా చేసుకోవాలి. నేను ఇక్కడ బుల్లెట్ షేప్స్ అనేవి చేసుకున్నాను.
స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే అవి అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. నేను తీసుకున్న ఐదు bread స్లైసెస్కి ఐదు స్వీట్స్ మాత్రమే అయ్యాయండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ bread స్లైసెస్ అనేవి తీసుకోవాలి. స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని బౌల్లోకి స్ట్రైన్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న వాటిని బెల్లం సిరప్లో వేసుకోండి. వన్ టూ అవర్స్ వరకు అయితే బెల్లం సిరప్ మొత్తం తీసుకొని స్వీట్స్ అనేవి జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో మనం టూ డేస్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching.